అన్నవరం సత్యదేవుని సన్నిధిలో సంక్రాంతి సంబరాలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. సచ్చిదానంద స్వామీజీ వేడుకలను ప్రారంభించారు. సత్యదేవుని దర్శనం కోసం వచ్చిన తమకు ఈ సంబరాలు ఎంతో ఆనందమిచ్చాయని భక్తులు తెలిపారు. తెలుగు లోగిళ్లలో సనాతన సాంప్రదాయ సంక్రాంతిని నేటి తరానికి తెలియజేయడమే సంబరాల ముఖ్య ఉద్దేశమని ఈవో త్రినాథ్ అన్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ ఉదయ్ అందిస్తారు.
తెలుగు లోగిల్లో సంక్రాంతి సందడి ప్రారంభమైంది. పాత విషయాలను పక్కన పెట్టి కొత్త ఆరంభాలకు స్వాగతం పలికేదే ఈ భోగి పండుగ ప్రధాన ఉద్దేశం అని చెప్తారు. ఇప్పుడు మనం ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామివారి క్షేత్రంలో జరుగుతున్న సంక్రాంతి సంబరాల్లో ఉన్నాం. ఇక్కడ పాత తరం నాటి మొత్తం బొమ్మల కొలువు కానీ, అలాగే ధాన్యపు రాసులు కానీ, అలాగే గంగిరెద్దులు, తప్పిడిగుళ్ళు, కోలాటాలు, కోడి పందాలు, మొత్తం సనాతన సాంప్రదాయాలు తెలుగింటి లోగిల్లో సంక్రాంతి సంబరాలు ఎలా ఉండేవో అవి నేటి తరానికి తెలియజెప్పే విధంగా మొత్తం అన్ని ఇక్కడైతే ఏర్పాటు చేశారు. ఆ విశేషాలు ఏంటో చూద్దాం రండి. వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో సంక్రాంతి సంబరాలు ప్రారంభమయ్యాయి. ఈ సంబరాలని స్వయంగా తపోవనం స్వామీజీ సచ్చిదానంద స్వామీజీ అయితే ప్రారంభించారు. ఆయనతోనే మాట్లాడదాం. స్వామి, అసలు ఈ భోగి పండుగ విశిష్టత ఏంటి? అసలు భోగి పండుగ ఎందుకు చేసుకోవాలి?
మనకున్న పీడ నివారణ చేసుకోవడానికి, సమాజంలో పీడ పోయి అభ్యుదయం కలగటానికి మనం చేసుకుంటున్నాం.
అంటే సనాతన సాంప్రదాయాలు ఇప్పుడు ఈ ఈ జనరేషన్కి అయితే తెలియట్లేదు. ఈ సనాతన సాంప్రదాయాలను కాపాడడానికి ఎటువంటి దేవస్థానాలు కానీ కొంతమంది కానీ వ్యక్తులు ముందుకు వస్తున్నారు. అటువంటి వారిని మనం ఎలా ప్రోత్సహించాలి?
సనాతనమైనటువంటి మన ధర్మంలో కేవలం ఆధ్యాత్మికమైనటువంటి ఈ క్షేత్రంలో సాంస్కృతిక సామాజిక శ్రేయస్సుకై ప్రతి ఒక్క ఉత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. ఈ ఉత్సవం, ఇది సంక్రాంతి ఉత్సవం అంటే కాలానుగతంగా సూర్యుడు మనకు ఉత్తరాయణానికి ప్రవేశించేటువంటి ఆ సందర్భంలో చేసేటువంటిది. ఈ కాలంలో మనకి పాడి పంటలు ఇవన్నీ మనకు వస్తాయి. వచ్చిన దాన్ని భగవదర్పితం చేసి మనమంతా మళ్ళీ దాన్ని వాడుకోవడానికి యోగ్యతగా మనం చేసేటువంటి వాటిల్లో మనకి ఒక కృతజ్ఞతాపూర్వకంగా పంట చేతికి వచ్చిందంటే ఈరోజు మిషనరీస్ వాడుతున్నాం, కానీ ఒకప్పుడు ఈ ఎడ్లు ఆవులు వీటి యొక్క తోడ్పే కదా. కాబట్టి వాటన్నిటినీ కూడా మనం చక్కగా ఈ పశువులన్నింటినీ ఉత్సవంగా చేయటం, వచ్చినటువంటి పంటని చక్కగా పోగు చేసి లక్ష్మీకరంగా వాటిని సేవించి మనకు ఉన్న వాళ్ళ సమాజంలో సమూహంలో ఉన్న వాళ్ళందరికీ యథాశక్తిగా కొంత కొంత మన శక్తి కొలది ఇచ్చి తర్వాత మనం దాన్ని వినియోగించుకునేటువంటి రీతిలో మనం చేసుకుంటున్నాం. ఇటువంటి సత్సంప్రదాయాన్ని ఈ అన్నవరం దేవస్థానం మొదటి నుంచి ఇట్లాంటి ఉత్సవాలు పాల్గొంటూ నిర్వహిస్తూ సమాజంలో భక్తులకి సామాజిక ఈ గంగిరెద్దులు కానీ ఇతరత్ర ఎన్నో కార్యక్రమాలు ఈ యొక్క తరుణంలో ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఇలాగే జరగాలని ఆకాంక్షిస్తున్నారు.
అందరికీ శుభోదయం, సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. మేము గుంటూరు నుంచి వచ్చామండి. ఈరోజు ఇక్కడ ఈ పండగ సందర్భంగా మేము ఈ భోగి కార్యక్రమంలో పాల్గొనటం చాలా ఆనందంగా ఉంది. అలాగే సత్యదేవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఈ సంక్రాంతి అందరికీ నవక్రాంతిని తీసుకురావాలని, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాకు ఇలా రావటం అనేది ఈ పండగ సందర్భంగా చాలా చాలా ఆనందంగా ఉంది.
ఇక్కడ ఏర్పాట్లన్నీ
మామూలుగా అయితే ఎవరి ఇళ్లల్లో వాళ్ళం అందరం ఉంటాము, కానీ ఇక్కడ ఇంతమందితో కలిపి ఇలా పండితుల మధ్యలో ఇలా భోగి మంటలు వేస్తూ సంక్రాంతి సంబరాల్ని జరుపుకోవటం అనేది నిజంగా నిజంగా మాకు దేవుడిచ్చిన అవకాశంగా భావిస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు. మరొక్కసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం అండి. అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ ఏర్పాట్లన్నీ చాలా బాగా చేశారు. ఈ భోగి కార్యక్రమంలో మేము పాల్గొనటం చాలా ఆనందంగా ఉంది. ఆ సత్యదేవుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం.
మాది అనంతపురం డిస్టిక్ పామిడి. ఇక్కడ సంక్రాంతి బాగా జరుగుతుంది. అన్నవరం నుంచి అదే పనిగా ట్రైన్లో వచ్చాము. చాలా కార్యక్రమాలు అన్ని ప్రతి ఒక్కటి బాగున్నాయి. పిల్లలకి కానీ పెద్దలకి కానీ చూడడానికి అన్ని చాలా అందంగా ఉన్నాయి. దర్శించుకోవడానికి కూడా చాలా ఆహ్లాదకరంగా రూమ్స్ కానీ ఫెసిలిటీస్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. బాగా ప్రతి ఒక్కరు రావచ్చు, అందరు జరుపుకోవచ్చు. బాగుంది.
ఆనందంగా ఉంది సార్. మేము పత్తికొండ, మాది కర్నూలు డిస్టిక్. చాలా బాగా చేస్తున్నారు అన్నవరం సంబరాలు, చాలా ఆనందంగా ఉంది. మేము ఇక్కడికి వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
మాకు కూడా ఇక్కడ ఇక్కడికి వచ్చినాక మా అంతా మాకు జరిగినప్పుడు ఈడ చాలా జరుపుతున్నారు. మా సైడ్ ఇక్కడ జరపరు. ఇక్కడ చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది మాకు.
సార్ బాగుంది సార్.
మీరు ఒకసారి ఇది వదిలేయండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారో చెప్పండి.
మేము కర్నూలు సార్, పత్తికొండ. బాగుంది సార్, ఇక్కడ అన్ని ఏర్పాట్లు బాగున్నాయి, సూపర్ ఉన్నాయి సార్, అన్ని బాగున్నాయి సార్.
జనాలు ఎలా ఉన్నారు?
చాలా ఆనందంగా ఉంది సార్. అందుకు స్పెషల్ ఉంటుందని చెప్పి మేము పత్తికొండ నుంచి ఇక్కడికి వచ్చాం సార్. బాగుంది సార్ ఇక్కడ.
వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో సంక్రాంతి సంబరాలు అయితే అంబరాన్ని అంటుతున్నాయి. ఇక్కడ దేవస్థానం ఉద్యోగులే కాకుండా రాష్ట్రం నలుమూల నుంచి స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులు కూడా ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొంటున్నారు. అసలు ఈ సంక్రాంతి సంబరాలు ముఖ్య ఉద్దేశం ఏంటి, అసలు ఏమి ఏర్పాట్లు చేశారనేది మనతో మాట్లాడడానికి ఆలయ త్రినాథ్ ఉన్నారు. అంతే మాట్లాడదాం. సార్, ఈ మరుగైపోతున్న సనాతన సాంప్రదాయాలని పైకి తీసుకొచ్చి ఇప్పుడున్న యువతకి ఈ ఈ సాంప్రదాయాలు అయితే అసలు తెలుగు తెలుగు లోగిల్లో సంక్రాంతి ఎలా ఉంటుంది అనేది కన్ను కంటికి కట్టినట్లుగా చూపించారు. అసలు ఎలా ఉంది ఈ సంక్రాంతి సంబరాలు, ఏర్పాట్లు ఎలా చేశారు?
ఓం సత్యదేవాయ నమః. ఈ కాకినాడ జిల్లా అన్నవరం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ స్వామివారి ఆలయ ప్రాంగణంలో ఈరోజు సంక్రాంతి సంబరాలు అన్నది అత్యంత వైభవంగా ప్రారంభించడం జరిగింది. దీనికి తపోవన స్వామీజీ వారు వచ్చి వారు అనుగ్రహ భాషను చెప్తూ ఈ ఉత్సవాలు ప్రారంభించడం జరిగిందండి. ఈ సంక్రాంతి సంబరాల ఉద్దేశం ఏంటంటే కనుమరుగైపోతున్న మన సనాతన సాంప్రదాయాలు భావితరాలకి తెలియాలనే ఉద్దేశంతో ఇప్పుడు మనకు ఇప్పుడు మీరంతా చూస్తున్నట్టయితే తిరగలి, రోకలి, అలాగే నాగలి, ఇప్పుడు అన్ని ఇప్పుడు పూర్వకాలంలో మనం పనిముట్లుగా వాడే వ్యవసాయానికి వాడే వస్తువులన్నీ ఇప్పుడు ఈ తరానికి అంది తెలియచేసే విధంగానే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పుడు కొమ్మదాసర్లు, గంగిరెద్దులు, అలాగే కోయిదొరలు, ఇప్పుడు వివిధ వేషధారులు అంటే పూర్వం సంక్రాంతి భోగి ఉత్సవాలకి ఇంటి ఇంటికి వచ్చి వాళ్ళు హరిదాసులు వచ్చేవారు. ఇప్పుడు అవన్నీ అంతరించిపోతున్నాయి. ఈ తరాలకు తెలియాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. గత పది సంవత్సరాల నుంచి ఈ ఆలయంలో సంక్రాంతి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నాయి.
సూర్యుడు ఉత్తరాయణంలో ప్రవేశించిన తర్వాత ఈ చేతికి పంటలు అయితే చేతికి అందొస్తాయి. వాటిని రైతులు ముందుగా తమ ఇష్ట దైవాలకు సమర్పించిన తర్వాత వాటిని వారి వ్యాపారాలకు కానీ వారి సొంతంగా వినియోగించుకోవడానికి కానీ వాడతారు. సనాతన సాంప్రదాయాలు కనుమరుగైపోతున్న తరుణంలో ఇప్పుడు ఈ నేటి యువతకు తెలియజెప్పే విధంగా ఇక్కడ జానపద కళారూపాలైన ఈ కొమ్మదాసులు కానీ, హరిదాసులు కానీ, తప్పుడుగులు కానీ, గంగిరెద్దులు కానీ ఇటువంటి అన్ని వారు ఇక్కడ ఏర్పాటు చేసి మొత్తం మీద నేటి తరానికి సంక్రాంతి సంబరాలు సనాతన సనాతన హిందూ ధర్మంలో తెలుగు లోగిల్లో సంక్రాంతి ఎలా జరుపుకుంటున్నాను అనేది వాడి కళ్ళకు కట్టినట్లుగా తెలియజేసే ముఖ్య ఉద్దేశమే ఈ సంక్రాంతి సంబరాలని చెప్తున్నారు. మెగానైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయం అన్నవరం నుంచి.